Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మీకు రేషన్ కార్డు ఉంటే చాలు, మీకైతే ఉచిత గ్యాస్ సిలిండర్తో పాటుగా ఈ స్టవ్ ఈ మనకు ఈ మొత్తం ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ స్టవ్ మీరు ఎలా పొందాలి, సో ఎక్కడికి వెళ్ళి ఈ ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయాలి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవచ్చు ఏంటనేది మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మరో 3 రోజులే గడువు అయితే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాంటి అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇది దేశవ్యాప్తంగా అయితే మనకు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏంటంటే ఎవరైతే కొత్తగా మ్యారేజ్ చేసుకొని ఉంటారో వారందరూ ఈ సిలిండర్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఏంటంటే ఆల్రెడీ సిలిండర్ కనెక్షన్ ఉంటే కనుక వారికి ఈ పథకం అనేది వర్తించదు. ఎవరైతే కార్డు పైన ఎలాంటి సిలిండర్ కనెక్షన్ లేకుండా ఉంటారో వారు మాత్రమే ఈ పథకానికి సంబంధించి అర్హులు. అయితే ఈ పథకం పేరు వచ్చేసి ఉజ్వల యోజన పథకం అండి. అయితే ఇది మనకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకము. ఈ ఉజ్వల యోజన పథకానికి సంబంధించి మీకు సిలిండర్తో పాటుగా స్టవ్ కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ స్టవ్ ఎలా మనకు ఉంటుంది, ఏ సైజులో ఉంటుంది ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ముందుగా ఈ ఉజ్వల యోజన పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే 2 విధాలుగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేస్తే చాలు, మీకు ఓపెన్ అవుతుంది. సో దానిలో మీద మనకు ఉజ్వల యోజన అని చెప్పేసి ఉంటుంది. సో దాన్ని మీరు క్లిక్ చేస్తే కనుక మీకు మొత్తం డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. సో దాని ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి ఒక ఆఫ్లైన్ ద్వారా, అంటే చాలామందికి ఆన్లైన్ తెలియదు కాబట్టి ఆఫ్లైన్ అప్లై చేసుకోవాలన్నా ఆఫ్లైన్లో కూడా మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలంటే మీరు ఉజ్వల యోజనకు సంబంధించి ఇప్పటి వరకు మీ పేరు పైన ఎలాంటి గ్యాస్ కనెక్షన్ లేకుండా ఉంటే మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి ఉంటే కనుక డైరెక్ట్గా మీరు ఇండియన్ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఏజెన్సీ అంటే మీ ఊర్లో ఎక్కడైతే ఇండియన్ గ్యాస్ ఆఫీసెస్ ఉంటాయో అక్కడికి వెళ్తే చాలు. అక్కడికి వెళ్ళి మీరు ఈ విధంగా ఉజ్వల యోజన అనగా మనకు దీన్ని మనకు తెలంగాణ రాష్ట్రంలో దీపం పథకం అని చెప్పేసి పిలుస్తారండి. ఈ దీపం పథకానికి సంబంధించి మేము అప్లై చేయాలని చెప్పేసి చెప్తే కనుక మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు సభ్యురాలు ఉన్నారో వారికి సంబంధించినటువంటి పూర్తి వారి యొక్క ఫొటోస్ కానివ్వచ్చు, జిరాక్స్ కాపీసు. సో మీరు అక్కడికి వెళ్తే వాళ్ళు డీటెయిల్స్ క్లారిటీగా చెప్తారు. సో ఈ జిరాక్స్ కాపీస్ అనేది తీసుకొని, ఆధార్ కార్డు అనేది తీసుకొని, అలాగే ఒక passport size photos, bank account details అనేది తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. తీసుకొని వెళ్తే కనుక వాళ్ళు అప్లై చేస్తారు. అప్లై చేసిన ఒక 10 డేస్కి మీకు ఈ గ్యాస్ మరియు స్టవ్ అనేది వాళ్ళే ఫోన్ చేసి పిలవడం అయితే జరుగుతుంది. సో మీరు మీ యొక్క గ్యాస్ స్టవ్ వచ్చిన తర్వాత మీకు 500 రూపాయలు మీరు పే చేయాల్సి అయితే ఉంటుంది. పే చేసిన తర్వాత మీకు స్టవ్, గ్యాస్ సిలిండర్ మొత్తం ఏదైతే ఉన్నాయో సెట్ మొత్తం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఒక సంవత్సరానికి 12 సిలిండర్ల వరకైతే మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు సిలిండర్కి 900 రూపాయలు కట్టారనుకోండి, 300 రూపాయలు రిటర్న్ మీ యొక్క అకౌంట్లోనే పడడం అయితే జరుగుతుందండి సబ్సిడీ. సో ఈ విధంగా మనకు ఉజ్వల యోజనలో అయితే బెనిఫిట్స్ అనేది ఉంటాయి. సో ఈ విధంగా మీరు ఒకవేళ మీరు సిలిండర్ తీసుకోకపోయినా కానీ మీరు డైరెక్ట్గా ఒకవేళ మాకు వద్దని చెప్పి సిలిండర్ డెలివరీ బాయ్కి చెప్తే కనుక వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చినా కానీ మీకు ఏదైతే సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీ అనేది మీకు అమౌంట్ అనేది డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు మరొక 3 రోజుల్లోనే ఈ టైం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.